జొన్న రోటి అండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. పిండిని వేసుకోండి. ఒక సెకండ్ అలా ఉంచేసి స్టవ్ మీద ఇలా తిప్పేసుకోండి. రాని వాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు. మనం చపాతీ స్టిక్తో కూడా చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మనం ఇదంతా పిండి చల్లారిన తర్వాత, అంటే చల్లారిన తర్వాత పూర్తిగా చల్లారకూడదు, కొంచెం వేడివేడిగా ఉన్నట్టే మనం దీన్ని రోటీకి రెడీ చేసుకోవాలంతా. మంచి వాటర్ ఇప్పుడు పిండి అంతా పొగలు వస్తున్నాయి. ఇప్పుడు మనం ఈ వాటర్ని ఇలా లైట్ లైట్గా వేసుకుంటూ ఇలా పిసుకుదాము. రెండు చేతులతో ఇలా చేసుకోవాలండి. రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు రెడీ అయిపోయింది. నేను ఇలా చేస్తాను, ఎందుకంటే మనం కరెక్ట్గా తీసుకోవడానికి ఇలా చేసుకొని పెట్టుకుంటాం. One two three four five six వచ్చాయండి అన్నీ. ఇది లెక్క పెట్టలేదు, సిక్స్. ఇప్పుడు పిండి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ బండ మీద మీకు అతుక్కుపోతుంది అని అంటే ఇదిగోండి ఇలా రఫ్ చేయండి. పిండి వేసి ఇలా రఫ్ చేసేసి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయండి. ఈ పిండికి ఇంకొంచెం మనం వాటర్ ఇలా అనుకొని, ఇక్కడ మధ్యలో అనుకోకండి, సైడ్కి అనుకోండి. ఈ సైడ్కి ఇలా అనుకుంటే మనకు అక్కడ తడి ఉండకూడదు రోటీ చేసేటప్పుడు. ఈ పిండిని ఇలా వేసి ఇలా వేసుకొని ఇలా చేసుకోండి. ఫస్ట్ బండి చక్రం లాగా చేయండి. నా ప్రాసెస్లో నేను చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు చేత్తో కొట్టుకునే వాళ్ళు చేత్తో కొట్టచ్చు, చపాతీ కర్రతో చపాతీలాగా చెయ్యొచ్చు. అది కూడా వన్ చూపిస్తాను.
ఇప్పుడు ఇది పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను స్టెప్ బై స్టెప్. ఇలా వాటర్ అనుకొని మళ్ళీ ఇలా స్మూత్గా చేసి, ఇలా ఎందుకు చేయాలి పద్దాక అంటే మనకి రోటీ అనేది పగలదనమాట, నీట్గా చపాతీలాగా వస్తుంది. నాకు తెలిసిన మాత్రం నేను నాకు తెలిసినట్టు నేను చూపిస్తున్నాను మీకు, వేరే వాళ్ళని కంపేర్ చేసుకోకండి. ఇప్పుడు కర్రతో చూపిస్తాను. ఇది కర్ర చూసారా? ఇలా పట్టుకున్నప్పుడు ఇలా పట్టుకోండి, ఇట్లా ఇట్లా అనుకోండి, అంటే అది విరిగిపోతుంది. స్మూత్గా ఇలా చేసుకోవాలి. ఇట్లా కర్రతో చేసుకోండి, మీకు నీట్గా వస్తుందిరా అని పోవాలి. గట్టిగా తిప్పారనుకోండి విరిగిపోతుంది రోటీ. మీరెందుకు రోటీ కర్రతో చేయట్లేదు అని మీరు అనుకోవచ్చు, కానీ మాకు చేత్తో అలవాటు కాబట్టి చేత్తోనే కొట్టడం ఇష్టం, అందుకే చేత్తో కొడతాం. ఇప్పుడు పెంక కాలిపోయింది, ఇలాగే వేస్తున్నా. చూసారా? మీకు ఇంకొక రోటీ నీట్గా వేసి చూపిస్తా ఎలా వేయాలి అని. ఇప్పుడు ఇది వేసేసాను. ఇప్పుడు ఈ వాటర్ని ఇలా ఇస్తున్నాను, కాటన్ క్లాత్తో అంటారనమాట. ఒక్కసారి ఇలా చూసుకోండి. చూసారా, ఇదంతా కాలింది. మాడకుండా చూసుకోండి, అప్పుడు నీట్గా ఉంటుంది. అది రెడీ అయ్యే లోపల మళ్ళీ నేను ఈ కర్రతో చేస్తాను. ఇప్పుడు తర్వాత ఇదంతా కాలి మళ్ళీ తిప్పుకునేటప్పుడు ఇలా సైడ్లు కాల్చుకోండి. సైడ్లో కాలదు కదా, మీరు ఇలా పక్కకు అనుకొని ఆ రోటీ కొంటాం కదండి, ఆ రోటీలో వాళ్ళు ఎక్కువ శాతం బియ్యపిండి కలుపుతారు. బియ్యపిండి కలిపితే ఇంకా మనకి తినలేం. ఇది ప్యూర్ జొన్న పిండి అండి, మొత్తమే జొన్న పిండి, ఇంకేం కలపలేదు దీంట్లో. జొన్న రోటీ is a ready.
చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఎలా తీసుకోవాలి అని అంటే, ఫస్ట్ ఇలా ఇలా తీస్తున్నాను, మళ్ళీ ఇలా వేసుకున్నాను, మళ్ళీ ఇలా వేసుకున్నాను. చూసారా, ఎక్కడ ఏమీ కాదు మీకు డ్యామేజ్. ఓకే, అలా నాకు ప్రాక్టీస్ కాబట్టి వేయగలుగుతాను. మీరు ఏదన్నా ఒక దాంట్లో ప్లేట్లో వేసుకొనైనా వేసుకోవచ్చు. ఆయిల్ లాగా ఇలా వేసేసి ఇలా రాసేస్తున్నాను. ఇప్పుడు ఏం కాలదండి, చల్లగానే ఉంటుంది, పిండి పిండి లేకుండా ఇలా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ తిప్పేస్తున్నాను. చూసారా, మీరు కూడా ఇలాగే ట్రై చేసుకోండి, వస్తుంది. ఫస్ట్ టైం మీకు పోయినా, సెకండ్ టైం కాకపోయినా, థర్డ్ టైం కాకపోయినా, ఫోర్త్ టైం అయితే మీకు మిస్ అవ్వదు, ఖచ్చితంగా వస్తుంది. నాలాగే పెంకంతా రోటి వేయాలి అని అనుకోకండి, మీరు సింపుల్గా చపాతీలాగా కూడా చేసుకోవచ్చు. నాకు అలవాటు కాబట్టి నేను చేసేస్తున్నాను. నేను మనం ఈ సైడ్లో ఎందుకు నొక్కుతున్నాం, ఆల్రెడీ సెంటర్లో కాలిపోయింది, మళ్ళీ మనకి గట్టిగా మాడిపోతుంది. అందుకే బయటికి తీసుకొని ఇలా సైడ్లంతా కాల్చుకోవాలి. చూసారా, ఇలా మనకి బయట ఎక్కడ కాల్చిస్తారు? జొన్న రోటి అంటే బాగా నీట్గా కాల్చి ఇస్తే అది టేస్ట్. బయట తిన్నామనుకోండి వరెస్ట్, ఇంకా పొట్ట పాడైపోతుంది మనకి. ఓకే, మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, కామెంట్ చేసి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. Okay, thank you.